హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తమ్ముడికి ఒక మంచి పని చెప్పాను అనమాట. మంచి బిజీగా ఉన్నాడు, టైం కూడా చాలా అవుతుంది. ఈ టైంలో బిజీగా ఉన్నాడు. ఏనా అసలు ఏం చేస్తున్నాడు ఏంటి మీకు చూపిస్తాను చూడండి. చూడండి మా తమ్ముడు ఏం చేస్తున్నాడు, సాహసం చేస్తున్నాడు,
ఇప్పుడే ఏలు మీద వేసుకున్నా, సేల కొట్టి
శీల కొడుతున్నాడు అక్కడ. ఇదంతా ప్రయోగం ఎందుకంటే
చూపిస్తా ఉండు, చెప్పేసా చూసి గమ్ముగా వెళ్ళిపోతారు వాళ్ళు.
అవునా, నేను చెప్పలేదు లేరా ఊరికే, ఎందుకంటే అన్న. టంగూస్ కడుతున్నాడు.
ఎందుకనే చూస్తూ ఉండండి.
ఇక్కడ ఒక శీల కట్టాడు, అదిగోండి కొట్టాడు. అక్కడ ఒకటి టంగూస్ తీసుకొని కడుతున్నాడు అనమాట. అది ఎందుకనేది చెప్తాము, చూస్తున్నాండి.
టంగూస్ కోసం తిరగనంగా లేదు మనం.
మా ఇళ్ళ దగ్గర దొరకలేదు, టౌన్లోకి వెళ్ళాడంట. టౌన్లోకి వెళ్ళి తీసుకొచ్చాడు. కట్టావా? టంగూస్ ఎలా కనిపిస్తుంది? ఇప్పుడు అక్కడ కూడా కట్టేస్తాడు. ఇక్కడ కట్టాడు.
కత్తిరి తీసుకురా తల్లి.
కత్తిరండి తెచ్చిమా.
ఇంతేనా?
అంతే కట్టేసాయి.
లూజ్ ఉండకూడదు కదా.
ఆహా, టైట్గా కట్టాయి.
దొబ్బావా?
ఉండు, వెయిట్
అదైతే ముందు కట్టేస్తాడు. మా మమ్మీ చూసారా ఏదో మేస్తుంది,
తింటుంది.
పానాపూరి.
మేస్తుందంటే తింటుంది. మా పాప చూసారా ఏం తింటున్నావు మమ్మీ?
కట్టేసా. ఏ అడుగుడు ఆడున్నాయి
పానాపూరి.
అమ్మో పానీపూరి తింటుందంట. ఇక్కడ మా తమ్ముడు చేస్తుంటే అది మా పాప పెట్టించింది పానీపూరి.
పానాపూరి.
లోపల బద్ది ఒకటి నోట్లో వేసుకుంటుంది, బయటకు వస్తుంది అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలి ముందు. కట్టేసావా? స్టార్ట్ చేద్దాం.
ఏడా ఇంకొంచెం టైట్ కడదాం,
లూజుగా ఉందంట.
లూజ్ ఏమిలే, ఇంకొంచెం టైట్ చేద్దామని.
ఏంద్రా
టంగూసే ఎందుకు కట్టాను
ఏమో నాకేం తెలుసు.
ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయమను.
టంగూసే ఎందుకు కట్టాడు?
టంగస్ కదా లూజ్ అవుద్ది.
టంగూస్ లూజ్ అవుద్దంట మమ్మీ చెప్తుంది. అది నువ్వు కట్టే కొంత లూజ్ అవుతా ఉంటుంది.
అవును
టంగూస్ కదా.
టైట్ ఉండదు ఇదే,
అది జగదు.
ఇప్పుడు లూజ్ అయిపోయి కిందకు వచ్చేస్తుందేమో.
రాదు రాదులే.
అవునా? ఓకే, ఇప్పుడు 2 నిమిషాలు చూపిస్తాము. ఇదంతా సెట్ చేసి చూపిస్తాను. విచిత్రంగా ఉంటుంది, విచిత్రం ఏమిలా వెరైటీగా ఉంటుంది.
మొత్తానికి మేము అనుకున్న పని అయితే అయిపోయింది, చేసేసాము. అది ఏం చేసాము ఏందనేది చూపిస్తాను, ఓకేనా? ఏరా చూపించేద్దామా?
చూపిద్దాం.
మొత్తానికి బాగా కష్టపడ్డాము. అసలు మామూలుగా క్రిస్మస్ పండగకి స్టార్ పెట్టుకుంటారు, మీకు ఐడియా ఉంటుంది. ఆ స్టార్ పెట్టాం, ప్రతి సంవత్సరం స్టార్ పెడతాం. ఈసారి వెరైటీగా వేరే స్టార్ పెట్టాం. ఏ స్టార్ చూడండి, ఇదిగోండి స్టార్. చూసారా స్టార్ ఎలా ఉందో? ఇది అసలు అవుట్లుక్ చూపిస్తా ఎలా ఉందో. సెట్ చేశాను కదా, చూపిస్తాను చూడండి. చూద్దామా ఎలా ఉందో, చూద్దాం చూద్దాం. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. దీనికోసం దగ్గర దగ్గర 2 అవర్స్ నుంచి కష్టపడతా ఉన్నాము. స్టార్లు కామన్గా పెడతాం కదా, కొంచెం వెరైటీగా పెడదాం అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదండి, దీనికోసం కష్టపడ్డాము. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎలా ఉందక్క, నీకు నచ్చిందా? లైట్ వేసుకో, కనిపించలే నువ్వు.
సూపర్ సూపర్గా ఉంది,
అస్సలు ఎలా ఉంది తెలుసా బయట? వీడియో చూడు, వీడియో చూడు ఎలా ఉంటుందో. ఎలా ఉంది తల్లి, నీకు నచ్చిందా? అది ఎలగట్లేదు వదిలే.
సూపర్గా ఉంది అసలు. మామూలుగా ఎప్పుడు ఒకే స్టార్ పెట్టుకుంటాం, ఇప్పుడైతే
ఒకే స్టార్. ఇది చూడండి మా పాప ఎలా డెకరేషన్ చేసిందో. ఇదిగోండి మా సిల్వర్ ప్లే బటన్ ఎలా ఉంది చూడండి.
వెరైటీగా పెట్టు.
చూడండి నీట్గా చేస్తుంది, ఏదైనా వెరైటీగా చేయమన్నా చేస్తుంది. కానీ ఆయనకు మూడు ఉండాలా, పిచ్చి పట్టాలా, ఒకరు చెప్తే అస్సలు ఎందు. ఇది క్రిస్మస్కి రొటీన్గా స్టార్ పెట్టాము ఎన్నేళ్ళ నుంచి, దగ్గర దగ్గర 27 ఇయర్స్ నుంచి.
నాకు ఇష్టం వచ్చినప్పుడు చేస్తుంది.
నేను పుట్టినప్పటి నుంచి కూడా పెట్టారా? నేను పుట్టినప్పటి నుంచి కూడా పెట్టారంట.
పెడతానే వచ్చాం, కానీ ఈసారి మాత్రం వెరైటీగా పెట్టాం.
అంటే మాకు వెరైటీలేండి, మీరు అది కామన్గా చూసుంటారు, మాకు వెరైటీ అది.
కామనే
టంగు తెచ్చాను కదా, టంగు సెట్ కాల మా అక్క చెప్తానే ఉంది, ఊరికే ఊడిపోయింది.
ఊడిపోయింది,
ఓకేనా? తగద్దు అది.
అది ఊడిపోయింది.
అది అట్ట పెట్టి చేపలకి వెళ్దాం, చేపలు పడదాం. ఒకరోజు ఫిషింగ్ వీడియో కూడా వస్తుంది చూడండి, ఎలాంటి చేపలు పట్టామో చూద్దాం. ఓకేనా?
10 అయిపోయింది టైం కూడా.
టైం అయిపోయింది, నేను వీడియో పెట్టాలి, ఏం అర్థం కావట్లా.
సరే, కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ చిత్తు, బాయ్.
బాయ్.